Hello friends, how are you? ఈ వీడియో హాస్పిటల్స్ మెయింటైన్ చేసేటువంటి మెడికల్ షాపుల దోపిడీ గురించి. సమాజంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి, ధనికుడు కానివ్వండి, పేదవాడు కానివ్వండి, ఏదో ఒక సందర్భం లోపల జబ్బులు పడడం జరుగుతుంది. అతను జబ్బులు పడగానే హాస్పిటల్ వెళ్తాడు. హాస్పిటల్ వెళ్ళగానే మరి ఇక్కడ ఉండేటువంటి హాస్పిటల్స్ రకరకాలైనటువంటి స్కానులని చెప్పి, అదే రకంగా ల్యాబ్ టెస్టులని చెప్పి మరి అనేకమైనటువంటి బిల్లులను వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడం జరుగుతుంది. ఈ రోజు కనుక మనం సమాజం చూసినట్లయితే కొంతమంది డాక్టర్లు ఒక సమూహంగా ఏర్పడి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని చెప్పి, కొంతమంది ధనికులు కార్పొరేట్ హాస్పిటల్స్ అని చెప్పి ఈరోజు మరి రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి నడుస్తూ ఉన్నాయి. ఉదాహరణకు మనం అపోలో హాస్పిటల్ కానివ్వండి, ఏజీ హాస్పిటల్ కానివ్వండి, యశోద, ఈ రకంగా ఇంకా చాలా హాస్పిటల్స్ మన దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా మెడికల్ షాపులను మెయింటైన్ చేస్తుంటాయి. ఇందులో ఎవరైతే పేషెంట్లు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్లకు సంబంధించినటువంటి రోజువారీ కానివ్వండి, లేదా డిశ్చార్జ్ అవుతున్నప్పుడు కానివ్వండి, వాళ్ళు రాసేటువంటి మెడిసిన్స్ మొత్తాన్ని కూడా మనము ఇక్కడి మెడికల్ షాపు నుంచే తీసుకోవడము జరుగుతుంది. ఇదే సందర్భంలో కనుక మనం ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా ల్యాబ్ టెస్ట్లకు కానివ్వండి, స్కాన్స్ కానీ కానివ్వండి, అదే రకంగా హాస్పిటల్ మెయింటెనెన్స్ కానీ కానివ్వండి, రకరకాల పేర్లతోని లక్షల రూపాయలు రోజుకు వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మెడికల్ షాపుల లోపల మనం మెడిసిన్ కొన్నప్పుడు వారు దానిపైన ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ ఇవ్వడము జరగదు. అది మనము 100 రూపాయలు మొదలు పెట్టుకొని ఎన్ని వేల రూపాయల మెడిసిన్స్ కొన్నా ఏ అయితే హాస్పిటల్స్ మరి మెయింటైన్ చేసేటువంటి మెడికల్ షాపు లోపల మనకు డిస్కౌంట్ అనేటువంటిది ఇవ్వడము జరగదు. కానీ ఇదే సందర్భం లోపల మనము బయట ఉన్నటువంటి, అంటే ఓపెన్ మార్కెట్లో ఉండేటువంటి మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళినట్లయితే మినిమం మనకు 10% నుంచి 20-25% వరకు మనకు డిస్కౌంట్ ఇవ్వడము జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రతి హాస్పిటల్, అది చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, ఖచ్చితంగా అక్కడ ఒక మెడికల్ షాప్ అనేటువంటిది వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటిది అంటే, సో మనకు హాస్పిటల్ కాకపోయినా ఈ స్కాన్ల ద్వారా కానివ్వండి, ల్యాబ్ల ద్వారా కానివ్వండి, ముఖ్యంగా మెడికల్ షాపుల లోపట పేషెంట్లు కొనేటువంటి ఈ యొక్క మెడిసిన్ పైన కానివ్వండి డిస్కౌంట్ ఇవ్వడం లేదు కాబట్టి దాంతో వాళ్లకు కొన్ని వేలు, అదే రకంగా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ చెప్పినట్లయితే రోజుకు కొన్ని లక్షల రూపాయలు ఈ యొక్క మెడికల్ షాపుల పైన వాళ్ళు సంపాదించడం జరుగుతుంది.
ఈ విషయం మరి ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, మెడికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, డ్రగ్ కంట్రోల్ ఆఫ్ బోర్డు కానీ తెలియదా అంటే అందరికీ తెలిసి జరుగుతున్నటువంటి మోసం. అందరికంటే ముఖ్యంగా ఏంటిదంటే ఇక్కడ పేషెంట్స్ కూడా వాళ్ళకి ఏదన్నా డిస్క్రిప్షన్స్ ఇవ్వగానే మరి వాళ్ళు బయటికి వెళ్ళి డిస్కౌంట్ ఇచ్చేటువంటి షాపులు తెచ్చుకోరు. వెంటనే వాళ్ళు డాక్టర్స్ ఇవ్వగానే అక్కడే ఉండేటువంటి మరి మెడికల్ షాపులకు వెళ్ళడం, సో అక్కడ మందులు తీసుకోవడం, ఆ సందర్భంలో కూడా వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వకపోయినప్పటికీ మనం ప్రశ్నించడం జరగదు. సో వాళ్ళు అదే రకంగా కొనసాగుతుంది. ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పవచ్చు. ఈ స్కామ్ను మరి ప్రజలందరూ కూడా ఏకమైపోయి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడమే కాకుండా ఈ మెడికల్ షాపులన్నీ కూడా మరి తమ యొక్క పేషెంట్స్కు డిస్కౌంట్ ఇచ్చే వరకు, అదే రకంగా ఈ మెడికల్ షాపుల పైన ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకునే వరకు మరి ఒక ఉద్యమానికి సాగాలి. ఈ వీడియోను మరి అందరూ కూడా తమ తమ యొక్క ఉండేటువంటి మిత్రులకు కానివ్వండి, అదే రకంగా తమ యొక్క ఉండే హాస్పిటల్ ఉండేటువంటి ఫ్రెండ్స్ కానివ్వండి, మరి షేర్ చేయండి. అదే రకంగా తమ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Thank you, thank you very much, friends.
Many of you may have seen the MedPlus ads of 50 to 80% discount on their own brand of medicines and may be wondering, how is such big discount possible, especially on medicines? Discount is actually possible. The medicines that you buy are expensive because of marketing and distribution cost. MedPlus does not have any of this marketing or distribution cost, can give discounts of about 50 to 80%. So now you can happily buy MedPlus brand of medicines and save big on your pharmacy bills every time.